నమస్తే, this is Murthy from Visakhapatnam. ఎప్పుడు good morning, good evening, good afternoon అనుకుంటూ అలా ఆరుబయట తిరిగే నేను ఈరోజు కోడిగుడ్లతోటి ఒక చిన్న రెసిపీ చేస్తున్నాను అండి. కోడిగుడ్లు, చేమదుంపలు, దాంట్లో కాస్త వెరైటీగా మీల్ మేకర్ కూడా వేసాను. ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టేసి తొక్క తీసి కాస్త వేపారనమాట. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు శుభ్రంగా కోసేసి చిన్న చిన్న ముక్కల కింద బాగా వేపాను. అందులో కాస్త పచ్చిమిర్చి కూడా వేసానండి. కాస్త పచ్చిమిర్చి ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. దీనికి అదనంగా కాస్త మీల్ మేకర్ విడిగా నానబెట్టుకొని కాస్త ఉబ్బాక వాటిని కూడా ఇందులో కలిపి వేపుతున్నాను. అంటే యాక్చువల్గా ఎంత బాగా వేగితే కాస్త సిమ్లో వేపాలి. దాంతోపాటుగా అవి వేగుతున్నప్పుడు కానీ చేమదుంపలు ఒలిచి తొక్క తీసిన చేమదుంపలు ఉంటాయి కదా, వాటిని ఇందులో కూడా వేసి కాస్త అటు ఇటు హాఫ్ బాయిల్ అయ్యాక, అంటే వేగాక ఉప్పు, కారం, పసుపు వేసాను. దాన్ని కూడా కలిపి వేపాను. తర్వాత చింతపండు గుజ్జు తీసాను. శుభ్రంగా బాగా పిసికి దాన్ని రసం తీసి దాంట్లో అంటే ఇంత ముందు బాగా వేగాయి కదా, అంటే వేగకుండా కూడా డైరెక్ట్గా వేయచ్చు, కానీ వేగాకేస్తే ఇంకాస్త బాగుంటుంది. అందుకనే చింతపండు ఈ లోపు బాగా పిసుకుతున్నాను. దీని మీద ఏం కనబడతలేదు కదా, ఏమనుకోవద్దు. అంటే విజిబిలిటీ లేకుండా ఫోన్ పక్కన పెట్టేసాను అనమాట. అందుకని అలాగ అయిపోయింది. ఇలా బాగా వేగాక ఈ చింతపండు రసం తీసాను కదా, ఈ రసాన్ని అందులో వేసి శుభ్రంగా కలిపి కాసేపు ఉన్నాక, అంటే సుమారుగా అంటే ఈ ప్రాసెస్ అంతా అవడానికి అయితే మీకు సుమారుగా 10 నిమిషాలు, ఓ పావుగంట లోపు అవుతుంది. అదంతా అయిపోయాక అప్పుడు ఇగో ఈ రకంగా తయారవుతుంది కూర. చూసారు కదా, చింతపండు పులుసు వేసాక. అంటే కావాలంటే కాస్త చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ వేసుకోండి, పులుపు ఎక్కువగా కావాలంటే కాస్త అటు ఇటుగా జోడించుకోండి. అది కాస్త మరిగాక కాస్త ఉప్పు వేసుకొని, ఇందాక కోడిగుడ్లు వేపాం కదా, ఆ వేపిన కోడిగుడ్లు కానీ అందులో వేసేసి బాగా మరగనిచ్చి ఇంకాసేపు మరగా అంటే పూస్తే బాగా దగ్గరకంటే అయిపోవాలన్నమాట. పులుసు అంతా దగ్గరకంటే అయిపోతే ఈ రకంగా వస్తుంది. అప్పుడు దీన్ని తీసుకొని వేరే చోట మరి అన్నంలోకి వేసుకుంటారో లేకపోతే విడిగా తింటారో అది మీ ఇష్టం. ఇలా.